రంగారెడ్డి జిల్లా శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. నందనవనం ఆర్టీసీ కాలనీలో ఉన్న రేణుకా ఎల్లమ్మ భక్తుడు దశరథ్ ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాలు సమర్పించి అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించారు. ప్రతి సంవత్సరం అమ్మవారి కళ్యాణం అంగరంగ వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటామని భక్తులు తెలిపారు.
శివ శివ నిందలు ఉయ్యాలో, శివుడా నిందలో, ముందుగా నిందలు ఉయ్యాలో, ముత్యాల పోషమ్మ ఉయ్యాలో, ముందుగా నిందలు ఉయ్యాలో, ముత్యాల ఉయ్యాలో వాడుతానందలు ఉయ్యాలో వైలని మల్లన్న ఉయ్యాలో వాడుతానందలు ఉయ్యాలో కొడుతానందలు ఉయ్యాలో కొమ్రెల్లి మల్లన్న ఉయ్యాలో ఉయ్యాలో చిన్నగా నిందలు ఉయ్యాలో శ్రీశైలం మల్లయ్య ఉయ్యాలో ఉయ్యాలో బలి బలి నందలు ఉయ్యాలో బల్కంపేటల్లమ్మ ఉయ్యాలో ఉయ్యాలో యాదిలా నందలు ఉయ్యాలో యాదగిరి నరసింహ ఉయ్యాలో ఉయ్యాలో వడుతా నందలు ఉయ్యాలో వైలేని మల్లన్న ఉయ్యాలో కట్ట సింగారించి ఉయ్యాలో కంగనమ్ము గట్టి ఉయ్యాలో కాపులే గల్లూరు ఉయ్యాలో నా కట్ట మైసమ్మ ఉయ్యాలో దొడ్డి సింగారించి ఉయ్యాలో దోరుణమ్ము గట్టి ఉయ్యాలో దొడ్డి సింగారించి ఉయ్యాలో దోరుణమ్ము గట్టి ఉయ్యాలో దొరగల్లూరు ఉయ్యాలో నా దొడ్డి మైసమ్మ.
ఆర్టీసీ కాలనీ వరకు అమ్మవారు ఉంది కాబట్టి అందరు మంచిగా ఉండాలని, బోనాలు కానీ ఏది కానీ ఏది రావద్దు, దుష్టశక్తులు ఏది రావద్దని మంచిగా ఉండాలని అందరు మంచిగా ఉండాలని చేసినాం. ఇది మా గురువు కానీ మా అందరు కానీ అందరు జోడిగా అందరు వచ్చి సంతోషంగా చేస్తున్నాం. ఉంది
ప్రతి సంవత్సరం చేస్తుంటారా ఇది?
ప్రతి సంవత్సరం అంటే బోనాల గురించి మిస్ అయింది కాబట్టి మన అమ్మవారి ఇంట్లో ఉంది కాబట్టి అందరు మంచిగా ఉండాలని మళ్ళీ చేయాల్సి చేస్తూనే ఉంటాం.
ఈ సంవత్సరం చేస్తూనే ఉంటాం, చేస్తూనే ఉంటాం అమ్మవారికి.
కానీ ఇట్లా మిస్ అయింది కాబట్టి మళ్ళీ ఇంట్లో ఉంది కాబట్టి చేయాల్సి వచ్చింది.
నేను వేడుకుంటున్న కట్ట వైసమ్మ, నువ్వు కట్టగా నా కట్ట వైస యవతి వీరునికి మాతరదన్నముగా యోగ మీద కలియ మాతరు రా ఎత్తి ఏడు రూపులు.
అరుణ్.
ఆర్ఎన్ ఆర్ఎన్ రెడ్డి బస్తీలో పోషమ్మ గుడే లేకుండే, ఫస్ట్ పోషమ్మ గుడే లేకుండే. మేమేం గణాదులము, నా పిల్ల దశరథ మహారాజు నేను ఇద్దరం కలిసి ఆ గుడి గురించి కావాలని చాలా బాధపడ్డాము. చందలు చేసి గుడి కట్టిర్రు మంచిగా. ఇప్పుడు పోషమ్మను మంచి ప్రతిష్టాపన చేసి అంకారు చేసిర్రు. ఆడ మాత్రం పోషమ్మ మాత్రం అందరిని మంచిగా చూడాలి చల్లగా. తల్లి పోషమ్మ తల్లి సంవత్సరం సంవత్సరం పండుగలు బోనాలు ఈ పూజలు మేము సంతోషంగా ఈ తల్లిని కొలుచుకుంటుంటున్నాం. ఎల్లమ్మ తల్లి.
మాట్లాడనా? అర్రెడ్డి కాలనీ.
ఆర్ఎన్డి కాలనీ వరకు. చెప్పు, నువ్వు చెప్పు, బస్సు గురించి చెప్పు, చెప్పే అమ్మవారి గురించి చెప్పు.
నువ్వు మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు.
చెప్పండి తెల.
అవనిలో మావురాలెల్లమ్మ చీరలు తరేలు ఎల్లమ్మ తన్నపు రవికేలి మాయమ్మ. అరలువే ఎడలు ఎల్లమ్మ ఎడదు తీరని పూజలే ఎల్లమ్మ. అరే ఏదుగో గవలమ్మ ఎల్లమ్మ నీ ఎన్నో దర్శనాలు మాయమ్మ. చీరలు చీరలు తరేలు మాయమ్మ తన్నపు రవికేలి ఎల్లమ్మ. అరే ఎల్లమ్మో ఎల్లమ్మ మా ఊరాల ఎల్లమ్మ, నువ్వు మా ఇంటి దేవతావు ఎల్లమ్మ. నాకు మామూలు పట్టినది ఎల్లమ్మ, నడికట్టు కట్టినది ఎల్లమ్మ. చెరుబోతుల పట్టినది ఎల్లమ్మ, జగలీరా పోసినది ఎల్లమ్మ. అండపిండ బ్రహ్మాండ రెండు నకిలాండ కోడి బ్రహ్మాండ నాయకురాలు ఆది పరాశక్తి మహిషాసుర మర్దిని ఆది కొల్లపురి బలయంకరే. అరే జగతిలో జగదాంబమ్మ అవనిలో మావురాలెల్లమ్మ. శివునికి చిన్న బిడ్డ శివరల్లి మాత గౌతముని కోడలు కాంబీరాని వీరేరుకో. ఎల్లమ్మ అవనిలో మావురాలెల్లమ్మ.
ఇంత కూడా.